మాట్లాడింది ఆవిడ, ఇప్పుడు వచ్చి గమనిస్తున్నది ఆవిడే. అంటే అమ్మ కాశీ, అమ్మ కాశీ, నేల కాదు కాశీ, తల్లి నువ్వేం చేస్తున్నావు? త్రిభుజంతో ప్రకాశమానమైన తేజస్సుతో గోచరిస్తూ ఉంటే ఇప్పుడు నమస్కారం చేస్తూ ఉండగానే ఒక్కసారి విరాట్ రూపం ధరించింది. విరాట్ రూపం ధరించి వేల చేతులతో, వేల పాదాలతో, వేల వదనాలతో కనబడింది. ఎలాగైతే కృష్ణుడు విశ్వరూపం చూపించి మళ్ళీ అర్జునుడు ప్రార్థించగానే రెండు చేతులు వాడైపోయినట్లుగా అమ్మ ముందుగా రెండు చేతులు చూపించి కళ్ళు అలవాటు పట్టాక విరాట్ రూపం చూపించింది. అంటే కాశీమాతకు రెండు రూపాలు ఉన్నాయి. ద్విభుజ రూపంతో అనుగ్రహిస్తున్న స్వరూపము, విరాట్ రూపంగా ఉన్న స్వరూపం. అంటే మనకు కనబడుతున్న కాశీ అనబడే క్షేత్రం అమ్మ రూపంగా దేవతగా కనబడితే ఇలా ఉంటుంది. పులకించిపోయింది ఆ కామకళ, ఆనంద పరసురాలైపోయింది, సురస అంతర్ధానం అయిపోయింది. అక్కడ ఆమె ఆశీర్వచనం ఇచ్చింది, త్వరలో జరుగుతుందని. నిజంగా ఆ పంచరథ క్షేత్రంలో బిందుమాధవుని సమీపంలో ఆవిడ అందులో కాశీమాత ఇచ్చినటువంటి భరోసా, ఆ భరోసాతో తృప్తిగా సాధన చేస్తుంటే ఎదురుగా విష్ణువు సాక్షాత్కరించుకుని ఆమెకి అనుగ్రహించాడు. దీన్ని బట్టి కాశీ యొక్క వైభవం తెలుస్తున్నది కదా. అలాంటి క్షేత్రం ఇది. కాశీమాత గమనించుకుంటుంది, గంగామాత గమనించుకుంటుంది. వచ్చిన వాళ్ళందరినీ తన భక్తిగా పిలిచే వాళ్ళని పిలుపుకి స్పందిస్తుంది కాశీమాత, స్పందిస్తుంది గంగామాత. ప్రతి దేవత ఇక్కడ స్పందిస్తారు, మర్చిపోవద్దు. మన మొక్కు వ్యర్థం కాదు, మన స్తోత్రం వ్యర్థం కాదు, మన ఆర్తి వ్యర్థం కాదు. ఒక్కమారు పేరుతో అన్న వాళ్ళు స్పందిస్తారు, అనుగ్రహిస్తారు. కాశీలో ఏ కొద్దిపాటి పుణ్యం చేసినా క్షిప్రంగా అనుగ్రహిస్తారట ప్రతి దేవత. అది తెలుసుకోవాలి, ప్రతి దేవత శీఘ్రంగా అనుగ్రహించే క్షేత్రం కాశీ. కనుక వాళ్ళు గమనిస్తున్నారు అన్నప్పుడు అంత జాగ్రత్తగా ఉండాలో చూడండి ఇక్కడ. అందుకు గురువుగారు చూస్తున్నారంటే ఒకలాగా, చూడకపోతే ఒకలాగా ఉండరండి శిష్యులు. తల్లిదండ్రులు చూస్తే ఒకలాగా, చూడకపోతే ఒకలా ఉండరా? చూస్తే ఒకలా ఉంటున్నారంటే జాగ్రత్తగా ఉంటారు. మరి కాశీమాత చూస్తోందంటే కాశీలో ఎంత జాగ్రత్తగా ఉండాలో గమనించుకోవాల్సిన ప్రధానమైనటువంటి అంశం అది ఇక్కడ. అలా ఉన్నది ఆవిడ. పైగా ఎక్కడున్నా సాధన చేస్తే ఆ సాధన పండిత ఇక్కడికి వస్తారు. పాండ్యదేశంలో పుణ్యకీర్తి ఒక రాజు ఉండేవాడు. ఎక్కడ పాండ్యదేశం ఆయనకున్నది ఒకటే, గంగమ్మ అంటే భక్తి, అపారమైన భక్తి. ఎక్కడ చదివాడో పూర్వజన్మ సంస్కారము గంగామాత విగ్రహం చేయించుకుని రోజు గంగా స్తోత్రములు చదువుతూ గంగా జపం చేసుకుంటూ, అంటే ఇతర దేవతారాధనలు చేస్తున్నా గంగను ప్రధానంగా ఉపాసించారు. ఒక్కొక్కరికొక్క ఇష్టదేవత ఏర్పడతారు. గంగని ఇష్టదేవతగా ఉపాసించాడు. గంగ ఒక నది కదండి, నది కాదయ్యా, సాక్షాత్ పరబ్రహ్మము ద్రవరూపం ధరిస్తే గంగా అన్నారు ఇక్కడ. ఇంకా చెప్పాలంటే శివుడు చెప్తాడు, నేను విష్ణువు లక్ష్మి గౌరీ గంగా, మాకు భేదం లేదని చెప్పాడు. తెలుసుకోండి ఇక్కడ గంగ ఒక నది కాదు, సాక్షాత్ గౌరీమాత. ఏదో మన తలలో వికారాలు వచ్చి గౌరికి గంగకి తగవులు సవతపోర్లు పెట్టేమే కానీ శాస్త్రం ఎక్కడా చెప్పలేదు. అటువంటి గంగ అత్యంత ప్రేమగా ఉన్నది ఇక్కడ. సరే, ఆ పాండ్యరాజు గంగా భక్తుడు, నిత్యం గంగాదేవి ఉపాసన మరొకటి లేదు. గంగా నామస్మరణ, గంగా ఆరాధన, గంగా జపం.